హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. రైస్లోకి చాలా బాగుంటుంది, టిఫిన్లోకైనా బాగుంటుంది. కానీ చేసే విధానం డిఫరెన్స్ డిఫరెన్స్గా చేసుకోవాలి. టిఫిన్లోకి రైస్లోకి వేరువేరుగా చేసుకోవాలండి. టిఫిన్లోకి అయితే కొంచెం వాటర్ పోసుకొని జ్యూసీ జ్యూసీగా చేసుకోవాలి. రైస్లోకి అయితే మనకి పొడి పొడిలాడుతా చేసుకోవాలి. పొడి పొడిలాడుతా చేసుకుంటే కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద తరిగానండి. లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు పట్ పట్మని పేలుతుంది పచ్చిమిర్చి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకుందాం. బాగా ఏగితే బాగుంటుంది. ఈ పచ్చిమిర్చిలోని కొద్దిగా ఒక 10 ఎల్లుల్లిపాయల వరకు వేసుకున్నామంటే టేస్ట్ ఉంటుంది. ఎల్లుల్లిపాయ ఏ పచ్చట్లో వేసుకున్న టేస్ట్ అనండి. శుభ్రంగా ఫీల్ తీసేసి వేసుకున్నాను నేను. కొంతమంది అయితే అలానే వేసేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. కానీ ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒలుచుకొని వేసుకున్నా ఒలవకుండా వేసుకున్నా ఎల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక ఫుల్ స్పూన్ వరకు నేను జీలకర్ర వేసుకున్నాను. ఇది కూడా ఒక్క నిమిషం ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు ఈ పచ్చిమిర్చిలోనే వేసుకుంటున్నాను. ఈ ఉప్పు అబ్జర్వ్ చేసుకుందంటే మనకి మంట ఉండదు. ఎక్కువ ఘాటు ఉంటుంది కదా పచ్చిమిర్చి, ఆ ఘాటు అనేది ఉండదు అనమాట. ఎక్కువ వేసుకున్నాం కదా మనం పచ్చిమిర్చి, అందుకని పచ్చిమిర్చిలోనే కళ్ళుప్పు వేసుకున్నాను సరిపడా. ఇప్పుడు అదే బౌల్ పెట్టుకుని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని పచ్చెనగపప్పు, ఆవాలు తాలింపు పెట్టుకుని మనం ఈలోపు మిక్సీ పట్టేస్తానండి. అందుకని తాలింపు పెడుతున్నాను. మినపప్పు వేసాను. అలాగే ఎండుమిర్చి కూడా కొంచెం అగనంగానే వేసుకోవాలి. తాలింపు ఖర్చులు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పప్పులన్నీ వేసుకుంటే ఈ పచ్చడిలోకి. అందుకని కొంచెం అగనంగానే వేసాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. గ్యాస్ సిమ్లీలో పెట్టానండి. మా అత్తయ్య గారు అయితే కొబ్బరి పచ్చడి చేస్తే కొబ్బరికాయ మామిడికాయ కూడా తురుము తీసేవారు, చాలా బాగుండేదండి. ఇప్పుడు మనమైతే మిక్సీలోనే వేసుకుంటున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఈ కొబ్బరి ముక్కలు మామిడికాయ ముక్కలు కోసం కదా మనం. కొబ్బరి ముక్కల్లో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందండి, అందుకని మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నాను. ఆ కాయ చూసారు కదా మీరు, ఆ మాత్రం కాయ వేసుకుంటే మనం క్వాలిటీ చూసుకోవాలి. కొబ్బరి ముక్కలు బట్టి మనం మామిడికాయ ముక్కలు సరిపడా వేసుకోవాలి. ఎక్కువ పులుపైనా బాగోదు, కొబ్బరి తక్కువైనా బాగోదు. అన్నీ టేస్ట్ ఉండాలంటే సమపాడులో వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఈ చట్నీ అంతా మనం ఒక గిన్నెలోకి తీసుకొని ఆ తాలింపు ఈ చట్నీలో వేసుకుందాం. గ్యాస్ కట్టేసానండి. రెడీ అయిపోయింది తాలింపు. ఈ తాలింపు వేసుకుని మనం ఈ తాలింపులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను మర్చిపోయాను, మీరు పసుపు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకుంటే తాలింపులో కలర్ఫుల్గా కనిపిస్తుంది.